సత్తెనపల్లి నియోజకవర్గంలో గురువారం 8 నామినేషన్ల స్వీకరణ, ఆర్డీఓ మురళీకృష్ణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో గురువారం 8 నామినేషన్లు స్వీకరించినట్లుగా ఆర్డీఓ మురళీకృష్ణ గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేకల వేణుమాధవరెడ్డి ఇండిపెండెంట్ అభ్యర్థిగా, షేకు దర్యావలి జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా, కన్నా లక్ష్మీనారాయణ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, పాతకోట రమేష్ అలియాస్ గోవింద రమేష్ బాబు ఇండిపెండెంట్ అభ్యర్థిగా, జక్రియా కందుకూరి ఇండిపెండెంట్ అభ్యర్థిగా, అంబటి రాంబాబు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, గడ్డం రాంబాబు ఇండిపెండెంట్ అభ్యర్థిగా, యామోజీ హనుమంతరావు యువతులసి పార్టీ అభ్యర్థిగా నామినేషన్లు దాఖలు చేసినట్లుగా ఆయన పేర్కొన్నారు.